హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే మంచి టేస్ట్ అయిన అందరికీ నచ్చే రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. ఏంటి అనుకుంటున్నారా? ఉసిరికాయ కారం అండి, నిలువ పచ్చడి. సో చాలామందికి ఇష్టం ఉండే ఉంటుంది. సో ఖచ్చితంగా ఫుల్ వీడియో చూసి లైక్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకుని మీ ఇంట్లో ట్రై చేయండి. అండ్ ఇప్పుడు ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఒక అర కేజీ ఉసిరికాయలను అయితే తీసుకున్నాను. అవి కూడా పెద్ద సైజు ఉసిరికాయలు అయితే నాకు దొరికాయి. సో మీ కాడ చిన్న సైజు దొరికితే మాత్రం అవి మిస్ చేసుకున్న తీసుకోండి. నా దగ్గర అయితే పెద్ద సైజు ఉసిరికాయలు అయితే ఉన్నాయి. వాటిని నేను శుభ్రంగా కడిగేసి టవల్తో తుడిచేసుకుని కొంచెం నీరు కూడా ఉండకోకుండా మంచిగా శుభ్రంగా తుడుచుకొని ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్న తర్వాతకి మంచిగా వాటిని అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేను మీకు వద్దు అనుకుంటే కట్ చేసుకోని అవసరం లేదు. నేనైతే ముక్కలుగా కట్ చేసుకొని 4-5 భాగాలు చేసుకున్నాను. చూస్తున్నారు కదా. సో వీటినైతే నేను పక్కన పెట్టుకున్నాను కట్ చేసుకొని. అండ్ ఈ ఒక కళాయి తీసుకొని దాంట్లోని మెంతులు ఇంకా జీలకర్ర కలిపి వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. అదే కళాయిలోని కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని బాగా ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాతకి ఈ ఉసిరికాయ ముక్కలను అయితే వేసుకొని సిమ్లో దోరగా వేయించుకోవాలి. అంటే ముక్క అనేది కొంచెం ఇట్లా పట్టుకుంటే విరిగిపోవాలి, మెత్తగా ఉడకాలి. తర్వాతకి మరొక కళాయి తీసుకొని నేను కొలతల ప్రకారం చేస్తున్నాను. సో ఒక చిన్న గ్లాస్, మీ దగ్గర ఏ గ్లాస్ అయినా ఉన్నా నో ప్రాబ్లం, ఆ గ్లాస్లో దాని నిండుగా కారం అయితే తీసుకున్నాను. అండ్ హాఫ్ గ్లాస్ ఉప్పు, హాఫ్ గ్లాస్ పసుపు వేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇలా మంచిగా దోరగా వేగిన ఆ ఉసిరికాయ ముక్కలను అయితే అదే కంటైనర్లోని మీరు వేసుకోండి ఒక సైడ్కి. అండ్ ఇంకా నేను ఒక హాఫ్ గ్లాస్ కారం తీసుకొని దాంట్లో వెల్లిపాయలు అయితే వేసుకొని చక్కగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. అదే కళాయిలో మిగిలిన ఆయిల్లోని కరివేపాకు ఇంకా ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకున్నాను. చూస్తున్నారు కదా. ఇవన్నిటిని కలిపి మీరు చక్కగా కలుపుకోవాలి. ముక్కలకి మొత్తం పట్టేలాగా కలుపుకున్న తర్వాతకి మిగిలిన ఆయిల్ ఉంటుంది కదా, ఆ మిగిలిన ఆయిల్ అనేది దాంట్లో పోసేసుకొని దీన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాతకి మ్యాక్సిమం సరిపోదు ఆయిల్. సో విడి ఆయిల్ అయితే తీసుకొని దాన్ని కూడా చక్కగా కలుపుకున్నాను. కలుపుకోవాలి. ఇంకా ముక్క అనేది మునగాలి, మునిగితేనే అప్పుడు కారం అనేది పాడు కాదు. సో ముక్క అనేది మునిగేంత వరకు ఆయిల్ అయితే పోసుకొని కలుపుకోవాలి. సాల్ట్ అయితే ఒకసారి టేస్ట్ చూసుకొని కారం రుచి ఎలా ఉందో చూసుకొని కారం ఉప్పు అయితే వేసుకోవాలి. ఇదండి.